ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్లో ఉన్న రెండు వర్గాల ప్రతినిధులతో క్రీడాకారులు ఇబ్బంది పడుతున్నారని గ్రహించి అందరం ఒకే తాటిపైకి రావాలనే ఉద్దేశంతో వచ్చానని, నాపై ఎటువంటి ఒత్తిడి లేదని రాష్ట్ర కబడ్డీ సంఘం అధ్యక్షులు జి వెంకటరెడ్డి అన్నారు. కార్యదర్శిగా వ్యవహరించిన శ్రీకాంత్ పై విచారణ జరిపిస్తామని ఎమ్మెల్యే వంశీకృష్ణ అన్నారు. వెంకటరెడ్డిని తప్పుదోవ పట్టించి అనేక రాష్ట్ర కబడ్డీ సంఘం ఏర్పాటు చేయడమే కాకుండా నేర కార్యకలాపాలకు పాల్పడిన శ్రీకాంత్ పై శాప్ కి ఫిర్యాదు చేసి తగు చర్యలు తీసుకుంటామని, క్రీడాకారులు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఒకే సంఘంగా ముందుకు తీసుకువెళ్లేందుకు సహకరించిన వెంకటరెడ్డిని అభినందించారు.
ఆంధ్రప్రదేశ్ కబడ్డీ అసోసియేషన్ రెండు ముక్కలుగా ఉంది. దానికి సంబంధించి ఏకదాటి మీదకి రావాలని చెప్పి అందరం మాట్లాడుకోవడం జరిగింది. అందులో భాగంగా వెంకటరెడ్డి గారు ముందుకొచ్చి ఇలా ఉంటే కబడ్డీ మీద అభిమానులకు, కబడ్డీ ఆడే ప్లేయర్స్కి అందరికి కూడా నష్టం జరుగుతూ ఉంది, ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎంతోమంది కబడ్డీని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత నేను శాప్ చైర్మన్ గారికి మాట్లాడా. ఆయన కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇద్దరు ఏకమై నాకు ఒక లెటర్ ఇస్తే నేను అఫీషియల్గా ఒక కమిటీని కూడా అనౌన్స్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. సో మేము అందరం కూర్చొని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఒకే కమిటీ ఒకే అసోసియేషన్ ఉండే విధంగా కబడ్డీని ముందుకు తీసుకెళ్ళడానికి మేము అందరం కూడా రెడీ అయ్యాం. అందులో భాగంగా ఇవాళ ఈ విషయాన్ని తెలియపరచాలి. ఈ అసోసియేషన్ని రెండు ముక్కలుగా చేసి పెద్దలు వెంకటరెడ్డి గారు చెప్పినా కూడా వినకుండా తన క్రిమినల్ యాక్టివిటీతో తనకు అనుకూలంగా మార్చుకుంటూ రాష్ట్రంలో కబడ్డీ ఉన్న క్రీడాకారులందరికీ ఇబ్బంది పెడుతూ ఉన్న శ్రీకాంత్ మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి కూడా మేము అందరం లెటర్ పెడతా ఉన్నాం. తన యాక్టివిటీ మీద, తన పర్సనాలిటీ తన మీద, తను చేస్తున్న యాక్టివిటీస్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయించాడు, ఆ రిజిస్ట్రేషన్ మీద తను పూర్తిగా తన మీద విచారణ జరగాలని చెప్పేసి గత అసెంబ్లీలో కూడా నేను చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా శాప్ ద్వారా ఎంక్వైరీ చేయించి తన మీద కఠినమైన చర్యలు తీసుకునే విధంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాం. ఆ విధంగా శాప్ చైర్మన్ గారు ఉంటారు. అలాగే అందులో శాప్లో కూడా వారికి సహకరిస్తున్నారు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి.
అసోసియేషన్ని రెండు ముక్కలు చేసి తప్పుడు రిజిస్ట్రేషన్లతో ముందుకెళ్ళి ఇలాంటి పెద్దలు చెప్పిన వినకుండా ఆ మొండిగా వ్యవహరిస్తున్నందుకు ఆయనకు సపోర్ట్ చేస్తున్న శాప్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకునే విధంగా ముఖ్యమంత్రి గారికి కూడా నేను లెటర్ రాస్తాను. ఎవరైతే ఈ విధంగా ద్వంద్వ వైఖరి అనుభవిస్తున్నారో చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఒక లెటర్ రాస్తాం. రెండు అసోసియేషన్లు కలిపి ఏకదాటి మీద ఒక క్రీడాకారులకు న్యాయం జరిగే విధంగా ఒక మంచి అసోసియేషన్ రావాలి. సో దేశంలో నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఆ శ్రీకాంత్ మీద పూర్తిగా విచారణ జరిపించే విధంగా చర్యలు తీసుకుంటాం. క్రిమినల్గా యాక్టివిటీలో ఆయన ఏవే చేశాడో అన్నీ కూడా బయటకు తీసి ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా షాప్ ముందుకెళ్తున్నాం కూడా తెలియజేస్తాం.
ఒక మా షాప్ చైర్మన్ గారు రవినాయుడు గారు ఒక నెలల క్రితం మీటింగ్ పెట్టి ఆంధ్రాలో ఒకటే అసోసియేషన్ ఉండాలి, ఇలా 2-3 అసోసియేషన్ కింద ఉండి చాలా ఇబ్బందిగా ఉంది, పిల్లలు సఫర్ అవుతున్నారు, దాని మీద మీరు ఒకే అసోసియేషన్గా మీరు చేయాలని చెప్పి ఆయన కోరగా, అలాగే అప్పుడు మీరు చూస్తున్నారు పైన 115 2010 అసోసియేషన్. ఇప్పుడు ఎమ్మెల్యే గారిది అదే నెంబరు, మాది అదే నెంబరు. ఎందుకంటే ఈ అసోసియేషన్లో వారికి మాకు కొద్ది విభేదాలు ఉన్నాయి. మేము ఎందుకంటే ఈ కబడ్డీ పిల్లలు సఫర్ అవుతున్నారనే ఉద్దేశం మీద ఒకే అసోసియేషన్గా ఉండాలని చెప్పనే ఉద్దేశం మీద ఆరు మేము కలిపి ఇరువురం కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఏదైతే మా ఒకరి మీద ఒకరి మీద కోర్టులో ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా మేము దాన్ని పరిష్కారం చేసుకుని ఒకే అసోసియేషన్లో ఉండాలనే ఉద్దేశం మీద మేము ఈరోజు నెలలుగా దీన్ని మేము మాట్లాడుతున్నాం. ఈరోజు మీ ప్రెస్ ముందుకు వచ్చాం. దీన్ని తొందరలో ఒకే అసోసియేషన్ చేసి అసోసియేషన్ ద్వారా కబడ్డీ పిల్లలు సఫర్ అవ్వకుండా ఉండటానికి మేము ఎమ్మెల్యేలు కానీ మేము కానీ, అలాగే ఏంటంటే ఏదైతే ఈ 13 జిల్లాలు ఉన్నాయో 13 జిల్లాల ప్రెసిడెంట్ సెక్రటరీలను కూడా ఇరు వర్గాలకు ఇబ్బంది లేకుండా అలాగే దాన్ని ఎలక్షన్ జరిపించుకుని ఒక కమిటీ ద్వారా దీన్ని ఒక ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 కబడ్డీగా మేము చేయాలని మా ఉద్దేశం. అలాగే మాకు ఇప్పుడు దాకా మా అసోసియేషన్లో కూడా నా పేరు వెంకటరెడ్డి, నేను అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ 115లో నేను ఏదైతే మేము కొనసాగుతున్నాం అసోసియేషన్లో శ్రీకాంత్ అని అతను ఒక సెక్రటరీగా ఉన్నాడు. తనకి కూడా ఏంటంటే ఇలా రవినాయుడు గారు చెప్పింది చాలా బాగుంది, మనం ఒక అసోసియేషన్ చేసుకుందాం, ఎందుకంటే అది ఒక మన చేతిలో ఉందా వాళ్ళ చేతిలో ఉన్నది కాదు, పిల్లలు సఫర్ అవుతున్నారు అనేది అతను కూడా చెప్పి చూసాం. అతను ఎంతసేపు కూడా ఎందుకంటే తన అభిప్రాయం ఎప్పుడు కూడా తను ఏం చేసినా కానీ ఏకాభిప్రాయంగా ఉంటుంది, ఎవరికి చెప్పడు. తను ఇష్టారాజ్యంగా కబడ్డీ అంటే ఆయన ప్రాపర్టీ కిందే ఎప్పుడు చూస్తాడు. అలాగే ఎందుకంటే దీనికి ఏ కమిటీలు కూడా ఉండవు, అతనే కమిటీ A to Z. ఎందుకు మొన్న మీ వైజాగ్లో సీనియర్ క్యాంప్ జరిగింది. ఏదైనా సరే ఎక్కడ క్యాంప్ జరిగినా ఏది జరిగినా బిఫోర్ ఎవరిని సెలెక్ట్ చేయాలన్నది వచ్చేస్తుంది.
లిస్ట్ వచ్చేసి
ఎవరైనా నామక అక్కడ అంతే ఉన్నారన్నది. ఒకవేళ ఎవరైనా కమిటీ వేసినా ఎవరు కమిటీ ఎవరు అడిగే వాళ్ళు ఉంటారు, అడిగినా కానీ అంటే ఆ పక్కన ఉన్న వాళ్ళు ఈ పక్కన వాళ్ళు పేర్లు చెప్తాడు తప్ప దానికి స్వాధీనంగా ఒక కమిటీ వేయడం కానీ టెక్నికల్ కమిటీ అన్నా లేకపోతే డిసిప్లిన్ కమిటీ అన్నా ఏ కమిటీలో ఉండవు, అతనే కమిటీ ఇష్టానుసారంగా జరుగుతుంది. కాబట్టి ఇవాళ కలిపి పని చేద్దాం, నేను అవతల అసోసియేషన్తో కూడా మాట్లాడతాను, వాళ్ళు ప్రెసిడెంట్గా ఉండమందాం, నువ్వు సెక్రటరీగా ఉండని చెప్పి నేను కోరినా కానీ, ఎందుకంటే కబడ్డీ అభివృద్ధి రీత్యా మేము చెప్పినా కానీ అతను ఎంతసేపు కూడా అంటే తన ఇష్టారాజ్యంగా కలిసి ఉంటే సాగదనే ఉద్దేశం మీద తను బయటికి వెళ్ళి నన్ను ఏదో విజయవాడలో నన్ను కొంతమంది సభ్యులు ఏదో తను తొలగించాడని చెప్పని పెట్టాడట. అది మీ అందరికీ ఎవరన్నా ఒక ప్రెసిడెంట్ ఏదైనా చేయాలి తప్ప సెక్రటరీ, ఇప్పుడు మీ ప్రెస్ క్లబ్ ఉంది, మీరు క్లబ్ లోపల ఏదన్నా దానికి ముందు మనం పెట్టి ఏం పెడతామా అనేది మీటింగ్లో పర్పస్ మనం పంపాలి. అలాగే ఏంటంటే ప్రెసిడెంట్ మీటింగ్ పెట్టి దాని చేస్తారు తప్ప ప్రెసిడెంట్ ఏదో పెట్టి కొంతమంది సభ్యులు తొలగించామంటే అది చెల్లదు. పైగా ఈ 115/210 అనేది కోర్టులో ఉంది ఇష్యూ. అది మా ఇద్దరమయంగా, ఆశ్వాసనమయంగా, మా ఆశ్వాసనమయంగా అది కోర్టు పరిష్కారం. మా ఇద్దరికి ఇప్పుడు ఎవరు ఏంటన్నది కోర్టు పరిష్కారం చేయాలి. అందుకు మేమేంటంటే ఈ పరిష్కారాలు కోర్టులో ఎప్పుడో తేలుతాయి అన్నీ కాకుండా పిల్లలు సఫర్ అవుతున్నారు ఉద్దేశం మీద. ఎందుకంటే ఒక 5-6 సంవత్సరాలుగా ఈ కబడ్డీ, ఆంధ్ర కబడ్డీ ఏది సాధించింది ఏం లేదు.
సార్, నెక్స్ట్ జనరల్ బాడీ పెడతాము.
దానికి నిజంగా నేను కూడా ప్రెసిడెంట్గా ఉన్నా.
మీరు 25వ తారీఖు కబడ్డీ ఉంటారా, ఓటర్లు రావాలి ఉంటారా?
నేను ఎందుకంటే ఎప్పుడు కూడా నా వ్యాపారాలు రీత్యా ఎందుకంటే నేను ఎప్పుడు కోరుకోలేదు దాంట్లో ఉండాలని, నన్ను ఏదో మీరు ఉండాలని
25 ఉంటా
మీరు ఆ డేట్ చెప్తాను సార్.
బలవంతంగా అంటంలో నేను దాంట్లోకి వెళ్ళాను.
జనరల్ బాడీ నెక్స్ట్
ఇక్కడ
వెళ్ళిన తర్వాత ఎప్పుడు కూడా ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఫోన్ చేసి
ఇక్కడ వైజాగ్లో పెట్టారు.
చెప్దాం తర్వాత.
ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు చెప్తారు, అడిగితేనేమో వాళ్ళకి అక్కడ పాతాళంలో ఒకరిని తొక్కేస్తారు వాళ్ళు. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరన్నా నాకు ఫోన్ చేసి చెప్తారు, నువ్వు ప్రెసిడెంట్ దృష్టికి ఎందుకు తీసుకెళ్ళావు, నువ్వు ప్రెసిడెంట్ గారు నువ్వు చూసుకో అంటాడు. అలా తన ఇష్టానుసారంగా చేయడానికి కుదరదని ఇలా కలిసి ఉంటే నా ఉద్దేశం కూడా ఏంటంటే కనీసం రెండు కలిసి ఉండి ఆ కలిసి ఉన్న అసోసియేషన్లో సెక్రటరీగా ఉంటే వాళ్ళన్నా కొద్దిగా నిలదీసి కరెక్ట్గా చేస్తారు కదా అనే ఉద్దేశం మీద మేము కలుగుతామని కూడా ప్రయత్నం చేసాం. తను బయటకు పోయాడు, అయినా మాకు ఇబ్బంది ఏం లేదు. మేము త్వరలో ఒక కార్యాచరణకు వచ్చి ఇద్దరం ఎలాగా మేము కలుస్తున్నాం కాబట్టి ఒక కార్యాచరణకు వచ్చి మేము ఎలాగ శాప్ కూడా అలాగే మేము ఆల్రెడీ లెటర్ పెట్టాం. ఇక ఏదైతే ఆయన చెప్పిన దాని మీద మేము ఏదైతే వర్కౌట్ చేసామన్నది మేము లెటర్ పెట్టాము. త్వరలో మేము ఒక కార్యాచరణకు వచ్చి దీనికి ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా అన్ని జిల్లాలో ఎలక్షన్ జరిపించి స్టేట్కి కూడా మంచి బాడీని అప్పచెప్పి ఇందులో నేను కానీ ఎమ్మెల్యేలు కూడా ఈ పదవి గురించి మేమేం చేయట్లేదు కబడ్డీని, ఎందుకంటే ఎమ్మెల్యేలు కూడా ఇది జరిగిన అన్యాయాన్ని సరిచేయాలని ఉద్దేశం మీద దీంట్లోకి వచ్చారు. నేను కూడా ఎందుకంటే నాకు తెలియకుండానే మేము ఇందులో జరిగినా అది నాకు తెలియకుండానే దాంట్లోకి వెళ్ళాను నేను. దానికి ఎందుకంటే మేము ఇద్దరం కూడా న్యాయం చేసి ఒక మంచి కమిటీ ఆంధ్రప్రదేశ్కి కబడ్డీ ఒకే కబడ్డీ మంచి కబడ్డీ అప్పచెప్పాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం.
Hi viewers, Vizag Vision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.